తెలుగు సినిమా కళామ తల్లి ముద్దుబిడ్డగా తెలుగు సినిమాని ప్రపంచ పటంలో చిరస్థాయిగా నిలిపిన స్వర్గీయ శ్రీ కె విశ్వనాథ గారి జయంతి ఉత్సవాలు విశాఖ పబ్లిక్ లైబ్రరీలో ఘనంగా జరిగాయి. తెలుగు వీర సంస్థాన్ ట్రస్ట్ మరియు వి టాక్ టీవీ సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో సేవ, సాహిత్య, వైద్య వంటి ఎన్నో రంగాల్లో విశిష్ట సేవలందించిన వ్యక్తులకు శ్రీ విశ్వనాథ సేవా పురస్కారాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ సినీ కళాకారులు, నటుడు, దర్శకుడు అయిన శ్రీ ఎస్కే మిశ్రో మాట్లాడుతూ, విశ్వనాథ గారి చిత్రాల్లో నటించే భాగ్యం నాకు కలిగిందని, ఆయనతో ప్రయాణం ఎప్పటికీ మర్చిపోలేనని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న నాట్య గురువు, నాట్య అకాడమీ ఫౌండర్ శ్రీ పసుమర్తి వెంకటరమణ గారు మాట్లాడుతూ, విశ్వనాథ గారి జీవితం ఆదర్శప్రాయమని, వారి జ్ఞాపకార్థంగా తెలుగు వీర సంస్థాన్ ట్రస్ట్ ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఎంతో అభినందనీయమని అన్నారు. మరొక ముఖ్య అతిథి రచయిత్రి ప్రొఫెసర్ డాక్టర్ దేవులపల్లి పద్మజ గారు మాట్లాడుతూ, విశ్వనాథ గారి జీవితాన్ని నేటి తరానికి తెలిసేలా చేయాలని ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తోన్న వి టాక్ టీవీ యాజమాన్యాన్ని అభినందించారు. అనంతరం దాదాపు రెండు వందల మంది చిన్నారులచే నిర్వహించబడ్డ సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లను ఆకట్టుకున్నాయి. వివిధ రంగాల్లో సేవలందించిన వ్యక్తులకు అతిథుల చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం ఘనంగా జరిగింది. పత్రికా రంగం నుంచి అక్షర కిరణం పత్రికా సంపాదకులు శ్రీ పూజారి సత్యనారాయణ, వైద్య రంగం నుంచి శ్రీ హెబ్రన్ రాజు, సాహిత్యం నుంచి శ్రీ కోడాల అప్పలరాజు, శ్రీ నవీన్ కుమార్, నాట్య రంగం నుంచి శ్రీమతి సాహితి, శ్రీమతి మీనా, కుమారి మౌనిక, శ్రీమతి జ్యోతి, శ్రీ దామోదర్, శ్రీ గోపీనాయుడు, శ్రీ కరుకోల అనంత్, జయవర్ధన్, శ్రీ కరుకోల మోహన్ రావు సేవా పురస్కారాలను అందుకున్నారు.